This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని సచివాలయం సమీపంలో ఉన్నాము. ఈరోజు విద్యుత్ శాఖకు సంబంధించి T G S P D C L master plan zone C E Srinivasachari గారిని కలవబోతున్నాము. అరవై ఒక్క సంవత్సరాల జన్మదిన వేడుకలు చాలా వాళ్ళ ఉద్యోగుల మధ్యలో, అధికారుల మధ్యలో చాలా అద్భుతంగా జరుగుతుంది. తాను ఒక చీఫ్ ఇంజనీర్గా ఈ విద్యుత్ శాఖ సేవలు అందించడం, ఈ జన్మదిన కార్యక్రమాల్లో తోటి సిబ్బంది, అధికారులు, ఉన్నతాధికారులు పాల్గొని అభినందించడం ఎలా ఉంది అనేది ఇప్పుడు శ్రీనివాసాచారి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు శ్రీనివాసాచారి. నేను సిఈ మాస్టర్ ప్లాన్ జోన్ రీసెంట్గా ప్రమోట్ అయ్యాను. మా బాస్ రిటైర్ అయినప్పుడు నాకు ఈ పోస్ట్ అవ్వడం జరిగింది. అది మా సిఎండి గారు రికమెండ్ చేసేసి నాకు ఈ పోస్ట్ ఇవ్వడం, ఆయనకు కృతజ్ఞతలు ఈ విధంగా తెలుపుకుంటున్నాను.
చెప్పండి.
ఫీలింగ్ హ్యాపీ అంటే క్లోజ్ పీపుల్ మధ్యన నేను జరుపుకుంటున్నాను అరవై ఒకటవ జన్మదినము. Of course this the first time to celebrate my birthday in office and of course this may be the last birthday in the office itself. నేను వరంగల్లో పుట్టాను, వరంగల్ టౌన్లోనే పుట్టాను. అమ్మ పేరు సక్కుబాయ్, నాన్న పేరు రాజకనకాచారి. ఆయన హెడ్ మాస్టర్, నేను చదువుకునే స్కూల్కే హెడ్ మాస్టర్ ఉండే. తర్వాత డిగ్రీ కాలేజ్ ఇంగ్లీష్ లెక్చరర్ ఉండే, ప్లస్ వైస్ ప్రిన్సిపాల్గా రిటైర్ అయ్యారు. అన్నీ మంచి గుణాలను, దయాగుణం అనేది మెయిన్గా నేర్చుకున్నాము అమ్మా నాన్న నుండి. దయాగుణము, సేవా తత్పరత అనేది, సిన్సియారిటీ ప్లస్ ఒబీడియన్స్ ప్లస్ మాట ఇచ్చేసి తప్పకుండా ఉండడం అనేది, ఇవన్నీ తూచా తప్పకుండా పాటిస్తాను. నేను టెన్త్ మంచిర్యాలలో చదువుకున్నాను, ఇంటర్మీడియట్ కూడా అక్కడే చదువుకున్నాను. ఇంజనీరింగ్ ఏమో ఉస్మానియాలో చదువుకున్నాను, బీఈ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్. దాని తర్వాత ఇమీడియట్గా ఎంఈ చేశాను, ఎంఈ పవర్ సిస్టమ్స్. దాని తర్వాత హైదరాబాద్ ఆల్విన్లో ఒక టూ మంత్స్ ఉద్యోగం చేసిన తర్వాత ఈ పోస్ట్ లోపలికి వచ్చాను. నేను అసిస్టెంట్ ఇంజనీర్గా రామగుండంలో జాయిన్ అయ్యాను ఏపీఎస్ఈబీ ఉన్నప్పుడు. ఈరోజు చీఫ్ ఇంజనీర్ పొజిషన్లో ప్రమోట్ అయ్యాను. నేను ఈ థర్టీ సిక్స్ ఇయర్స్ లోపల అన్ని డిఫరెంట్ డిఫరెంట్ పోస్ట్ లోపల నేను పనిచేశాను. ఏఈగా రామగుండంలో ఒక ఫైవ్ ఇయర్స్ చేసిన తర్వాత మళ్ళీ వరంగల్కు ట్రాన్స్ఫర్ అయ్యేసి అక్కడ అక్కడ కూడా ఏఈ మాస్టర్ ప్లాన్గానే పనిచేశాను కొద్ది కాలం. తర్వాత ఏఈ కంప్యూటర్స్గా పనిచేశాను. తర్వాత ఏడీ ప్రమోషన్ మీద హైదరాబాద్కి వచ్చిన తర్వాత అక్కడ స్కాడాలో కావాలని చెప్పేసి స్కాడా లోపల పనిచేశాను. అప్పుడు ఏబీబీ స్కాడా అనేది నడుస్తుండేది. దాన్ని మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మేము పని చేపించేసిన తర్వాత ఏడు సంవత్సరాలు దాంట్లోపల పనిచేసేసి ఏడీ కన్స్ట్రక్షన్గా సెంట్రల్ సర్కిల్లో జాయిన్ అయ్యాను. తర్వాత ప్రమోషన్ వచ్చిన తర్వాత డిఈఎంఆర్టీగా చేశాను హైదరాబాద్ సౌత్లో. ఆఫ్టర్ then మళ్ళీ డిపిఈ దాని లోపల డిపిఈ వింగ్ లోపల పనిచేశాను. త్రీ ఇయర్స్ చేసిన తర్వాత మహబూబ్నగర్లో ఒక టూ ఇయర్స్ చేశాను. తర్వాత డిఈటీ మెట్రో జోన్గా చేసేసి ఎస్సీ ప్రమోషన్ మీద ఎస్సీ ఎల్ఎంఆర్సీగా పనిచేశాను. ఎస్సీ ఎల్ఎంఆర్సీగా పనిచేసినప్పుడు ఇరవై నాలుగు గంటల విద్యుత్ అనేది మేము దగ్గరుండేసి ప్లానింగ్ చేయడం జరిగింది. అందులోపల కీలక పాత్ర పోషించాను మా కంపెనీ తరఫున. ఎస్ఎల్డిసి వాళ్లకు చాలా సహాయ సహకారాలు మేము అందించాం ఎల్ఎంఆర్సి తరఫున. తర్వాత మేనేజ్మెంట్ మమ్మల్ని మాస్టర్ ప్లాన్కు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మాస్టర్ ప్లాన్లో ఎస్సీగా ఫోర్ ఇయర్స్ పనిచేసిన తర్వాత దీంట్లో ప్రమోషన్ వచ్చేసి ఇప్పుడు సిఈ మాస్టర్ ప్లాన్గా చేస్తాం. ఒక ఉద్యోగం అయితే సంపాదించాలని అనుకున్నాం. మా అప్పుడైతే ఉద్యోగాలు సంపాదించడం చాలా కష్టంగా ఉండేది. ఉద్యోగం సంపాదించిన తర్వాత అప్పుడు okay, we are getting on, of course happy. దీంట్ లోపల హైయెస్ట్ పోస్ట్ అనేది వచ్చింది. అంటే మేనేజ్మెంట్ దృష్టి లోపల పడి మాకు ఈ పోస్ట్ ఇవ్వడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. I'm thankful to my C M D sir and my management also, my director project sir and H R D, all director sir, and I'm grateful and thankful to them. నా భార్య పేరు విద్యుల్లత. ఆమె కూడా post graduate M E, P G D C A, D I S M ఆమె కూడా, but she is house wife. మా పాప సత్య, ఆమె బీటెక్ కంప్లీట్ చేసేసి టీసీఎస్లో జాబ్ చేస్తుంది. మా బాబు విష్ణు అని, అతను సెకండ్ ఇయర్ బీటెక్ సివిఆర్లో చేస్తున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పేరెంట్స్కు నేను అంకితం చేస్తాను. సెకండ్ మా అన్నయ్య ఎంవి భాస్కరాచార్య, అతను రిటైర్డ్ డైరెక్టర్ ఇన్ డిఆర్డిఓ, అతను కూడా ఎంటెక్. మేము నలుగురం బ్రదర్సు, నలుగురు బ్రదర్స్ కూడా ఎంటెక్. అతను retired scientist G D R D O and he is the main person Agni missile launching project లోపల. అతను నాకు చాలా గురువు, హెల్ప్ చేశాడు. దాని తర్వాత భార్య పిల్లలకు వాళ్ళు లేకపోయేది ఉంటే నేను లేను ఈ పొజిషన్ లోపల. The credit goes to my wife and my family also. అంటే నేను రేపటి గురించి ఆలోచించకుండా ఇవాళ ఏ విధంగా సిన్సియర్గా పనిచేస్తాం, హానెస్ట్గా పనిచేస్తాం అనేది నేను చూసేవాడిని. సో దానికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేకూర్చాలన్న, ఆ పోస్ట్కు న్యాయం చేకూర్చాలన్నది ప్రతిరోజు ఆఫీస్కి వచ్చిన తర్వాత నేను ఫస్ట్ ఆలోచించేది అది. అది సిన్సియర్గా డెడికేటివ్గా పనిచేయాలి, ఇంకోళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి అది నేను చేశానని అనుకుంటున్నాను. అంటే ఇందులోపల ప్రతి ఎంప్లాయీ కూడా ఇంపార్టెంటే, ప్రతి ఎంప్లాయీ కూడా వాళ్ళ వాళ్ళ డ్యూటీస్ వాళ్ళు చేస్తుంటారు.